నువ్వు నేను ప్రేమ లేటెస్ట్ ప్రోమో. ఇక పద్మావతి అయితే సీట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. విక్కీ అయితే ఏంటి పద్మావతి ఇంకా ఎక్కడే కూర్చున్నావు, పద వాళ్ళంతా మన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, పద ప్రజెంటేషన్ ఇవ్వాలి అని చెప్పి విక్కీ అంటూ ఉంటాడు. ఆ మాటలో పద్మావతి అయినా సరే ఏడుస్తూ ఉంటుంది. విక్కీ అయితే ఏంటి నేను ఎంత మాట్లాడుతున్నా సరే ఏడుస్తూ కూర్చున్నావంటే పద్మావతి ఇలా అంటూ ఉంటుంది. వాళ్ళు ఇంకా మనకి ప్రజెంటేషన్ పంపలేదు సార్, అందుకే ఇంత డల్గా ఉన్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఇంతవరకు చెప్పవేంటి, ప్రజెంటేషన్ పంపకపోతే ఎలాగ, నిన్ను నమ్ముకొని నేను నీకు ఈ డీల్ అప్పగించాను, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదని చెప్పి విక్కీ అయితే పద్మావతి పైన కోప్పడుతూ ఉంటాడు. పద్మావతి అయితే నేనేం చేస్తాను సారు, వాళ్ళు ఇంకా పంపలేదని అంటుంది. ఇక విక్కీ ఎలా అంటాడు, అయితే ఇక్కడ ఏడ్చుకొని కూర్చుంటే ఏమీ జరగదు, మనం ఆ ప్రజెంటేషన్ కోసం మన ఇద్దరమే రెడీ అయ్యి ఆ పెళ్లి పీటలు ఎక్కుదామని చెప్పి విక్కీ అంటాడు. ఆ మాటలకు పద్మావతి ఆ సరే సారు, మన ఇద్దరం భార్యాభర్తల్లా ఎక్కి అక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా కూర్చుందామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విక్కీ పద్మావతి ఇద్దరు కూడా రెడీ అయ్యి పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా ఇద్దరు అయితే కూర్చొని వధువు వరుడిలా కూర్చొని అక్కడ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది పద్మావతి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.